కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ త్రిపురనేని గోపీచంద్ గారు రాసిన వాయుదేవుని గాలిపటం. పెద్దమ్మాయి అబ్బాయి వసారాలో గాలిపటాలు చేస్తూ కూర్చున్నారు. అబ్బాయికి ఆరో ఏడు, అమ్మాయికి మాత్రం పెద్దమ్మాయి అని పేరే గాని దానికి మాత్రం ఎన్నేళ్ళు? పది. అక్క, గాలిపటాన్ని ఎగరేసేదెవరో తెలుసా అని అడిగాడు అబ్బాయి. గాలిపటాలు చేయడంలో తన అక్క కంటే తనకే ఎక్కువ తెలుసునని వాడి అభిప్రాయం. తన అక్క వారం క్రితమే నికేతనాన్ని నుంచి సెలవులకు ఇంటికి వచ్చింది. అప్పటి నుండే గాలిపటాలు చేస్తూ ఉంది. తాను అప్పటికి నెల రోజుల నుండి చేస్తున్నాడు. తన వయసులో అక్క తనకంటే ఎక్కువ గాలిపటాలే చేసిందని వాడికేం తెలుసు? కాగితానికి అన్నం మెతుకులు రాస్తూ కూర్చున్న అక్క వాడి ప్రశ్నకు జవాబు చెప్పలేదు. వాళ్ళ అక్క ముందు తన తెలివి చూపించుకోవాలని ఉబలాట పడుతున్న వాడు ఊరుకోలేదు. మళ్ళీ అడిగాడు. తెలుసు అంది వాళ్ళక్క. తెలిస్తే చెప్పు చూద్దాం అన్నాడు వాడు. కాసేపు వాడికేమీ తోచలేదు. మెదలకుండా కూర్చున్నాడు. ఏం ఆలోచించాడో ఏమో ఒక ఎత్తు ఎత్తాడు. నీకు తెలిస్తేగా చెప్పడానికి అన్నాడు. ఈ ఎత్తుకి అమ్మాయి పడలేదు. పడకపోగా ఇలా అంది, నీకు తెలియకనే కదా నాతో చెప్పించుకుందామని అడిగావు. ఈ మాటకు వాడికి కోపం వచ్చింది. నాకు తెలుసు అన్నాడు. తెలిస్తే చెప్పు చూద్దాం. వాడు చెప్పాడు, వాయుదేవుడు. ఆ అమ్మాయి నవ్వింది. నవ్వి, ఇదేనా నీకు తెలిసింది అని అడిగింది. ఏ అక్క అన్నాడు వాడు ఆశ్చర్యంగా. తప్పు, వాయుదేవుడు కాదు. మరి ఎవరక్క? అక్క చెప్పేసింది, గాలిదేవుడు. గాలిపటాన్ని ఎగరేసేది గాలిదేవుడు. ఆ అబ్బాయి ఒప్పుకోలేదు. వాడికి ఒప్పుకోవలసిన అవసరం కనిపించలేదు. వాడికి పాఠాల్లో వాయుదేవుడనే మాటే వచ్చింది. పాఠాల కంటే అక్క గొప్ప కాదక్క, వాయుదేవుడే అన్నాడు. అమ్మాయి ఒప్పుకోలేదు. ఒప్పుకోవలసిన అవసరం అమ్మాయికి కనిపించలేదు. అమ్మాయి చిన్నప్పుడు చదువుకున్న పాఠాలు మర్చిపోయింది. జీవితంలో వాడుకునే మాటలే జ్ఞాపకం ఉంటున్నాయి. కాదు, గాలిదేవుడే అంది మళ్ళీ. పోనీ అమ్మనడుగు అన్నాడు వాడు. అమ్మకేం తెలుసు, కావాలంటే నాన్ననడుగు. అమ్మ తన పక్షమని వాడి ఉద్దేశం, నేను అక్క పక్షమని వాడికి తెలుసు. నేను తన పక్షమని అమ్మాయి ఉద్దేశం. అమ్మకంటే నాన్నకి ఎక్కువ తెలిసిన విషయం వాడికి బొత్తిగా నచ్చలేదు. నాన్నకి ఇరవై ఏళ్ళైతే అమ్మకి డెబ్భై ఏళ్ళు అన్నాడు వాడు. ఏమన్నా అమ్మాయి ఒప్పుకోలేదు. తనే రైట్ అనే ధీమా ఉన్న వాడికి నన్ను అడక్క తప్పలేదు. నెమ్మదిగా నా గదిలోకి వచ్చాడు.
గాలిదేవుడా వాయుదేవుడా నాన్న అని అడిగాడు. గాలిపటాన్ని ఎగరేసేది అని కలిపాడు. వాణ్ణి చూస్తే నాకు జాలేసింది. తనే రైటని ఎంత నమ్మకం, తాను గెలవాలని ఎంత తాపత్రయం. నేను తన పక్షం కాదని వీడెందుకు అనుకుంటున్నాడో. ఏం నాన్నా? రెండూ ఒకటే నాయనా. వాడికి అర్థం కాలేదు. అది కాదు నాన్న, అక్కేమో అంటూ మొదలుపెట్టాడు. అవును నాయనా, అక్క చెప్పింది రైటే, నీవు చెప్పింది రైటే, గాలిదేవుడన్నా వాయుదేవుడన్నా ఒక్కటే అంటూ విశదపరిచాను. కానీ వాడికి అర్థం కాలేదు. తాను గెలిచినట్టా అక్క గెలిచినట్టా? కొంతసేపు అట్లాగే నించుని నెమ్మదిగా కదిలాడు. వాడి వాలకాన్ని బట్టి చూస్తే అమ్మని అడిగితే బావుండేది అని అనుకుంటూ ఉండి ఉంటాడనిపించింది నాకు. ఎందుకో వాడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళలేదు. అమ్మ చెప్పినా అక్క ఒప్పుకోదేమో అనుకున్నాడేమో. సరాసరి వాళ్ళ అక్క దగ్గరికే వెళ్ళి చెప్పాడు. రెండూ ఒకటే అంటక్కా. వాళ్ళక్క మాట్లాడలేదు. వాడికే కాదు, అమ్మాయికి కూడా నా జవాబు ఆశాభంగాన్నే కలిగించింది. నాన్న తన పక్షం అనుకున్నందుకు పశ్చాత్తాపపడుతూ ఉండి ఉంటుంది. ఆ సంగతి వాడు గ్రహించి ఉంటాడు. అమ్మని అడిగినా అక్క అన్నాడు. నాన్నకు తెలియంది అమ్మకు తెలుస్తుందా ఏమిటి అంటూ కసురుకుంది వాళ్ళక్క. ఇద్దరూ మళ్ళీ పనిలో లీనమయ్యారు. ఈసారి గాలిదేవుని వాయుపటాలు కట్టడానికి. కథ ప్రపంచంలోని శ్రోతలు త్రిపురనేని గోపీచంద్ గారు రాసిన వాయుదేవుని గాలిపటం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.